సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో పన్నెండు రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరములో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ. ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలో సంచరించి పర పదహారు తర్వాత అనగా ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్ర శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు ఇరవయో తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు అనగా మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది.
రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ పంచమ దశమాధిపతి అయినటువంటి కుజగ్రహము ఈ నెలంతా తృతీయ భావంలో కన్యారాశిలో సంచరించడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి జన సహకారం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సహ ఉద్యోగుల సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ ఫలితాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. లాభసాటి ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సహకారం పెరుగుతుంది. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసి సంతోషిస్తారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా వ్యయములో మిథున రాశిలో ఆగస్టు ఇరవై వరకు, ఆ తర్వాత జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, శుభకార్యాల ప్రస్తావన, కుటుంబ సౌఖ్యం, సంతోషకర వాతావరణాన్ని చవిచూసే వాతావరణము ఉంటుంది. సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక జీవిత భాగస్వామి విషయంలో సుఫలితాలు అందుకుంటారు. జీవిత భాగస్వామి సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. అనుకోకుండా నూతన అవకాశాలు కానీ నూతన లాభాలు కానీ అందుకునేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ కర్కాటక రాశి వారికి కుజుడు, బుధుడు, శుక్రుడు, శని సానుకూలంగా సంచరిస్తున్నారు. ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నారు. అలాగే ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ ఆగస్టు మాసంలో పదహారో తారీఖు వరకు జన్మరాశిలోను అనగా కర్కాటక రాశిలోను, ఆ తర్వాత ద్వితీయ భావమైనటువంటి సింహరాశిలో సంచరించడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి స్థానచలనం కానీ, బదిలీలు కానీ, కష్టంతో కూడిన ప్రయాణాలకు కానీ అవకాశం ఉంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా వ్యయములో మిథున రాశిలో సంచరించడం వల్ల పోటీతత్వంలో కాస్త వెనకడుగు వేస్తారు. రావాల్సినంత సబ్ శుభ ఫలితాలను అందుకోలేకపోతారు. పని భారం పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతాయి, జన సంబంధాలు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. ద్వితీయంలో కేతువు సింహరాశిలో, అష్టమంలో రాహు కుంభరాశిలో. ఇది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. రాహుకేతు దోషం వల్ల మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయలేకపోతారు. రావాల్సినటువంటి లాభాలు కానీ ఆదాయం కానీ చేతికి అందకుండా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి, అష్టమ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ వాయులింగేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వరుని జ్ఞానప్రసూన అమ్మవారిని దర్శించుకొని ఆ ఆలయంలో అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన, కనకదుర్గాదేవి ఆరాధన వల్ల కొంతవరకు ఉపశమనం పొందవచ్చు. వ్యయములో గురువు సంచరిస్తున్నాడు. హయగ్రీవ స్వామి దర్శనం, హయగ్రీవ స్తోత్రాలు, శనగలు దానం చేసుకోండి. జన్మరాశిలోను ద్వితీయంలో రవి సంచారం వల్ల కొన్ని అధికారులతో ఇబ్బందులు, బదిలీలు, స్థానచలనాలు ఉన్నాయి కనుక నిత్యం సూర్యారాధన, సూర్య దర్శనం, సూర్య నమస్కారం, గోధుమలు దానము చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను ఈ కర్కాటక రాశి వారు ఆగస్టు మాసంలో అందుకుంటారు.